Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము లూకా సువార్త 5వ అధ్యాయము 12, 13 వచనాలు. ఆయన యొక్క పట్టణములో నున్నప్పుడు ఇదిగో కుష్ఠరోగముతో నిండిన ఒక మనుష్యుడుండెను. వాడు యేసును చూచి సాగిలపడి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనను వేడుకొనెను. అప్పుడు ఆయన చేయి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడువు కమ్మని అనగానే కుష్ఠరోగము వానిని విడిచెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, సర్వోన్నతమైన దేవుడు యేసుక్రీస్తు వారి వలె మానవ శరీరముతో ఈ లోకములో జీవించి ఉన్నప్పుడు ఆయన అనేక స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించినటువంటి దేవుడుగా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సంచరిస్తూ ఉన్నప్పుడు పట్టణములోను, పల్లెటూర్లలోను, గృహాలలోను, మందిరాలలోను, రోడ్ల మీద అనేక స్థలములలో, ఒక స్థలమని కాదు ప్రియ దేవుని బిడ్డలారా, అనేక స్థలములలో ఆయన స్వస్థపరిచిన దేవుడుగా ఉంటూ ఉన్నారు. ఆయన ఈ లోకములో మానవ శరీరంతో ఉన్నప్పుడు అనేక అద్భుతాలు చేసిన రీతిగా ఇప్పుడు దేవుడు వాక్య రూపములో ఆయన సర్వలోకములో ఆయన సంచారము చేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఆయన యొద్దకు నీవు వచ్చి ఆయన ఎదుట సాగిలపడి ఆయన నీవు బ్రతిమాలుకొనున్నట్లయితే, నీవు అడిగినట్లయితే, నీవు గోజాడినట్లయితే తప్పక నిన్ను శుద్ధి చేసి స్వస్థపరిచే దేవుడు యేసు ప్రభుల వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యముగా తిరిగేటువంటి సమయములోనే, వాక్యముగా సంచారము చేస్తున్నటువంటి ఈ దినములలోనే నీవు ఆయనను అంగీకరించి స్వస్థత అడుగు, ఆయన బాగు చేసేటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యము కూడా కరువయ్యేటువంటి దినములు వచ్చేస్తున్నాయి ఆల్రెడీ.
వాక్యము లేకపోతే స్వస్థత లేదు. వాక్యము లేకపోతే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా నిత్య జీవము లేదు. వాక్యము లేకపోతే నీకు ఆదరణ, ధైర్యము లేదని జ్ఞాపకము చేసుకోవాలి. వాక్యము ఇప్పుడు మీ మధ్యలో సంచరిస్తూ ఉంది. మీ మధ్యలో ఆయన నివసిస్తూ ఉన్నారు వాక్య రూపంలో. ఆయన్ని అడుగుచూ ఉన్నావా? ప్రాధేయపడుచూ ఉన్నావా? నీ శ్రమ ఏంటో, నీ బాధ ఏంటో, నీకున్నటువంటి కష్టం ఏంటో ఆయనకు చెబితే, యేసు ప్రభులు వారికి చెబితే ఆయనకి ఇష్టం ఏంటో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? శుద్ధులుగా చేయడం ఆయనకి ఇష్టము, సంతోషింప చేయడం ఆయనకి ఇష్టము, ఉన్నతముగా మంచి పేరుతో ప్రఖ్యాతితో దీవించుట ఆయనకు ఇష్టమైనటువంటిది. ఆ కుష్ఠవ్యాధి కలిగినటువంటి వాడు అడిగినప్పుడు ఇదిగో నాకు ఇష్టమే అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, శుద్ధుడిగా ఉండుట ఆయనకి ఇష్టము. ఏ మలినములో పడిపోయి ఉన్నావో, ఏ భయంకరమైన పాపములో, రోగములో, వ్యాధిలో, శోధనలో పడిపోయి ఉన్నావో నీవు అలాగే ఉండాలని మనుషులు కోరుకోవచ్చు. కానీ యేసయ్య నీవు శుద్ధుడువు కావాలని, ఘనుడువు కావాలని ఆశపడి కోరుకునే దేవుడు యేసయ్య. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆయన వాక్యము సంచరిస్తూ ఉంది. నీవు ఇప్పుడు అడుగుచూ ఉన్నావా? నీకున్న సమస్యను ఆయన ఎదుటికి తీసుకుని వచ్చి ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నావా? ఆయన శుద్ధి చేసేటువంటి దేవుడు నీ మనస్సును, నీ శరీరమును, నీ జీవితమును, నీ కుటుంబమును శుద్ధి చేసి సాక్షులుగా నిలువబెట్టి ఆశీర్వదించే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆయనను అడిగి ఈరోజు ఏ శ్రమ మీకుందో, ఏ కష్టం మీకుందో ఆయనను ప్రార్థించుకొని, ఆయన ఎదుట ఒప్పుకొని సాగిలపడి, ఆయన ఎదుట సమస్తాన్ని విడిచిపెట్టి యేసయ్యను వెంబడించు. ప్రభు నిన్ను శుద్ధునిగా చేస్తారు. ప్రభు నీకు ఆరోగ్యము కలుగు చేస్తారు. ప్రభు నిన్ను భాగ్యవంతుడిగా చేస్తారు. ప్రభు నిన్ను పరిశుద్ధునిగా చేసి ఆశీర్వదించి అనేకులకు దీవెనకరముగా మిమ్మల్ని మారుస్తారు. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ఈ ప్రార్థనలో మీరు ఏకీభవించండి. దేవుని ప్రార్థించుకుందాం, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన తండ్రి, ఏ శ్రమలో పడిపోయి ఉన్నారో, ఏ వ్యాధిలో ఉన్నారో ప్రభువా, సహాయము చేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా తండ్రి, నీకు ఇష్టమైతే, నీకు ఇష్టమైతే అని అడుగుతూ ఉన్నాడు ప్రభువా నాయన. ఆ వ్యాధి కలిగినటువంటి వారు ప్రభువా, అయ్యా మీరు సహాయము చేయండి, అయ్యా శుద్ధులుగా చేయండి, స్వస్థపరచండి ప్రభువా, బాగు చేయమని అడుగుచూ ఉన్నాను నాయన, ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, సహాయము చేయండి నాయన.
ఈ స్థితిలో ఎన్ని రోజుల నుంచి పడి ఉన్నారు, ఎన్ని నెలల నుంచి పడి ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి బిడ్డలు అనుభవిస్తూ ఉన్నారు, అయ్యా కనికరించు ప్రభువా. యేసు ప్రభువా, ప్రేమతో నాయన మీ బిడ్డలను శుద్ధులుగా చేసి స్వస్థపరచుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీ బిడ్డల శరీరాల్లో ఉన్న ప్రతి రోగము తొలగిపోవునుగాక. మీరే సహాయము చేయండి అయ్యా. మీ బిడ్డలను బలపరచండి, శుద్ధులుగా చేయండి, హృదయాన్ని శుద్ధిపరచండి, శరీరాలను జీవితాలను శుద్ధిపరిచి ఆశీర్వదించమని, మీ సాక్షులుగా నిలువబెట్టుకోమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో అయ్యా చూస్తున్న వినుచున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.